హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కారపూస రెడీ చేసుకుందామండి. కారపూసకి ఏంటంటే మనం ఇలా పచ్చిమిరపకాయలు కారం చేసి వేసామనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి వేసాను కదా, లాంగ్ మొగ్గలు ఇవన్నీ ప వేసండి. ఇలా మిక్సీ పెట్టేయాలన్నమాట. పెట్టేసి ఇలా వడకట్టేయాలి మొత్తం రసం అంతా. ఇలా వండి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు శనగపిండి ఇలా శుభ్రంగా జల్లించాలన్నమాట, ఉండలు లేకుండా. ఏమన్నా కొంచెం పెద్ద పెద్ద గింజలు ఏమన్నా ఉన్నా కానీ మనకి కారపూస అడ్డుగా వచ్చేసి దిగదనమాట అండి చక్రంలోకి. అందుకని ఇలా జల్లించేయాలి. అందులో కొంచెం వరిపిండి కూడా వేసాను. ఇలాగా వరిపిండి వేసండి, కలిపేసి ఈ పచ్చిమిరపకాయలు అన్నీ వేసిన రసం ఉంది కదా, ఉప్పు అది అన్నీ వేసి ఆడేసింది, అది వేసి కలుపుకోవాలన్నమాట ముద్దలాగా. చూడండి ఇలాగా, చూడండి గ్రీన్గా భలే వచ్చింది కదండి. ఇలా మెత్తగా ఉండాలన్నమాట ముద్ద. దీన్ని ఇప్పుడు నూనె వేసి పొయ్యి మీద కాగిన తర్వాత ఇలాగా జంతికలు గొట్టంలో వేసండి, ఇలా తిప్పాలన్నమాట. చాలా తొందరగా వేగిపోతాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ కారపూస అయితే కారం వేసిన దానికన్నా ఇలా పచ్చిమిరపకాయల కారం వేస్తే చాలా బాగుంటుందండి. చూసారా, ఇవ్వండి, చాలా గుల్లగా వచ్చేస్తుంది అనమాట అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలాగే మొత్తం అన్నీ వేసేసుకుందామండి. వేసుకుని నూనె అంతా వాడే వరకు కొంచెం అలాగా కాసేపు ఇలా పెట్టండి. ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను కదండి, కొంచెం కదులుతుంది. ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో వండుతున్నాను అనమాట. కొంచెం వీడియో కదులుతున్నట్టు వచ్చింది, ఓకేనండి. అందుకే ఇలా మొత్తం వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత కొంచెం లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసండి. డబ్బాలో వేసుకుందాం, గాలి తగలని డబ్బాలో వేసుకుంటే అండి. చూసారా ఎంత బాగున్నదో గుల్ల సన్న కారపూస. ఇలా మీరు వండేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో ఇలా కొంచెం పిండి ఉండిపోతే ఇలా రిబ్బల్లా వేసానండి, అదే జంతువులు కొట్టడంతో. Thank you అండి అందరికీ.